క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. తప్పిపోయిన వృద్ధురాలు దొరికినటువంటి అద్భుతాన్ని మీ ముందుంచాలనుకుంటున్నాను ప్రియులారా. పునీత అంతోని వారికి ప్రార్థన చేయాలి కానీ తప్పిపోయిన వారు దొరుకుతారు. ఇదిగో ప్రియులారా, 1883వ సంవత్సరములో సెప్టెంబర్ 24వ తారీఖున సాలేము అనే ప్రాంతములో కళ్ళు సరిగా కనపడలేనటువంటి ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె తరచుగా ఇంట్లో వాళ్ళకి చెప్పి బంధువులింటికి ఒంటరిగా వెళ్ళేది, మరలా ఒంటరిగా వచ్చేసేది. ఆమెకు అలవాటు. సరిగా కనిపించలేకపోయినప్పటికీ ఆ వృద్ధురాలికి తనంతట తానే వెళ్తాది, తనంతట తానే వచ్చేస్తుంది. అయితే ఒకరోజు యథావిధిగా సెప్టెంబర్ 24వ తారీఖున ఇంట్లో వాళ్ళకి చెప్తుంది, నాయనా నేను బంధువులింటికి వెళ్ళి వస్తాను. అలాగే అన్నారు. ఆమె వెళ్ళింది. అయితే ఆ రాత్రికి రాకపోయేసరికి ఆమె బంధువులింట్లో ఉండిపోయిందేమో అని తలంచి ఊరుకున్నారు. మరుసటి దినమున వారు బంధువులను అడిగేసరికి ఆమె లేకపోవడం రాకపోవడం వాళ్ళకి చాలా బాధాకరం అనిపించి ఆ మూడవ నాడు రెండవ నాడు మొత్తం అంతటా వెతికారు. ఎక్కడా ఏ జాడ తెలియలేదు. వెంటనే వాళ్ళకి గుర్తొచ్చినటువంటి పునీతుడైన అంతోని వారికి శరణు వేడుతూ ఉన్నారు. ఓ పునీత అంతోని వారా, మిమ్మల్ని అడగాలి కానీ తప్పక తప్పిపోయిన వారిని దొరికినట్లుగా చేస్తారు. కావున మీ శరణు కోరుతున్నాము. జేసు మరియ జోజప్ప గారా, పునీత అంతోని వారి ద్వారా మాకు సహాయం చేయండి అని ప్రార్థించి అంతోని వారికి ఒక విన్నపం చేస్తున్నారు. ఓ పునీత అంతోని వారా, ఆమె దొరికినట్లయితే ఈ సాక్ష్యాన్ని, ఈ అద్భుతాన్ని మేము వార్తాపత్రికలో కూడా ప్రచురిస్తాము అని సాక్ష్యమిస్తూ ఉన్నారు, వాగ్దానం ఇస్తూ ఉన్నారు అంతోని వారికి. ప్రియులారా, అదిగో వాళ్ళు వెతుకుతూ ఉండగా ఒక త్రోవ అడవిలోనికి వెళ్ళింది. ఏమో బహుశా అడవిలోకి వెళ్ళిపోయిందేమో అని వాళ్ళు అడవి మధ్యలోకి వెళ్తే ఒక చెట్టు క్రింద ఆకలితో ఆమె పడిపోయి ఉంది. వెంటనే వాళ్ళు ఆమెని మోసుకొని వచ్చి అంతోని వారికి కృతజ్ఞతా దివ్య పూజా బలి సమర్పించి ఉన్నారు. ప్రియులారా, క్రీస్తు నామములో శుభములు.
ప్రభువుని స్తుతించెదం. ఏమి కోరుకోవలెను కోరనుయా. ప్రభువుని స్తుతి.